సంజు, ఈ ఫోటో చూడు. పేరు హరీష్, ఐపీఎస్.
మీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చూపించాల్సిన ఫోటో నాకు చూపిస్తున్నారేంటి?
నీ కాబోయే భర్త ఎలాగుంటాడో చూపించాలి కదా.
అన్నయ్య, నా మనసులో ఉన్నది సమర్ అని మీకు తెలీదా?
చూడు సంజు, నీకు సమర్ ఎంత ముఖ్యమో నాకు నా చెల్లెలి జీవితం అంతకన్నా ముఖ్యం. నువ్వు సమర్ని మర్చిపోవడం మంచిది.
సమర్ లేకుండా నేను లేను. అయినా సంతోషంగా ఉన్నప్పుడు సొంతం అనుకుని, కష్టంలో ఉన్నప్పుడు మర్చిపోవడానికి నాలో ఉన్నది కోరిక కాదు, ప్రేమ.
సంజు, ఆయనతో మాట్లాడే పద్ధతేనా ఇది?
మీ ఆయనతో అలా మాట్లాడానని కోపం వచ్చిందే. మనసారా ప్రేమించిన వాణ్ణి మర్చిపోమంటే నాకెలా ఉంటుంది?
మనసు మార్చుకో.
మనసు మార్చుకోవడం అంత ఈజీ అయితే నువ్వు మనసు మార్చుకుని నీ భర్తను మార్చేస్తావా?
సంజు, తెలివి ఉంటే మాట్లాడుతున్నావా?
మీరు మా ప్రేమని అర్థం చేసుకోవట్లేదు.
సంజు, నీ ప్రేమను నేను అర్థం చేసుకోగలను, కానీ ఈ అన్నయ్య ప్రేమని అర్థం చేసుకోవడానికి నువ్వు ప్రయత్నించు. పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుడు లాంటి వాడు సమర్. అలాంటి వాడికిచ్చి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయలేను. నేనేం చేసినా నీ మంచి కోసమే చేస్తున్నాను. Try to understand Sanju.
నేను ఫారెన్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
అదేంట్రా?
నేను ఇక్కడ ఉండి ఎవరి కోసం రా? How can I?
మరి నువ్వు వెళ్ళిపోతే సంజు?
అంతగా ప్రేమించావు కదరా, సంజు నేను చేస్తావు?
తప్పురా. లైఫ్ అంతా నీతో జర్నీ చేస్తానని మధ్యలోనే అమ్మాయిని డ్రాప్ చేయడం చాలా తప్పు.
తన ఇంట్లో వాళ్ళకే ఇష్టం లేదురా, ఎలా తీసుకెళ్ళాలి?
ఇష్టం ఉండాల్సింది ఆ అమ్మాయికి, ఇంట్లో వాళ్ళకో పక్కింటి వాళ్ళకో కాదు.
ఒకవేళ సంజు నీతో వస్తే తీసుకెళ్తావా?
చెప్పు, తీసుకెళ్తావా?
సంజు,
సమస్య నుంచి దూరంగా పారిపోవడం కాదు, ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో ఆలోచించు.
కానీ వాడి సమస్య వాళ్ళ నాన్న
ఏం చేశారు?
ఆస్తి కోసం వాడిని చంపాలనుకున్నారు.
ఆ విషయం నీతో చెప్పారా?
సంజు, ఇదంతా చేస్తుంది మా డాడీయే.
నిన్నంతగా ప్రేమించే మీ నాన్న ఆస్తి కోసం నిన్ను చంపుతాడా?
నిజం సంజు, ఆయనకి ఇంకో ఫ్యామిలీ ఉంది, అందుకే ఇదంతా చేస్తున్నాడు.
కళ్ళతో చూసినవన్నీ నిజాలు కాదు సమర్. అసలు ముందు ఆమె ఎవరో ఏమిటో తెలుసుకో.
భారతి గారి ఇల్లు ఇదేనా?
అవునండి, ఇదే.
బాబు సమర్.
ఓహో, నా పేరు కూడా తెలుసు అనమాట.
నువ్విక్కడికి
ఏ రాననుకున్నారా లేక మీ గుట్టు తెలియదు అనుకున్నారా?
ఏంటి బాబు నువ్వు మాట్లాడుతుంది?
ఇంకా ఎందుకండి దాస్తారు? ఎవరిని నమ్మించాలని? మా డాడీ మిమ్మల్ని ఉంచుకోలే.
సమర్!
ఏ కోపం వచ్చిందా? ఇంత మాట అంటేనే నీకు ఇంత కోపం వస్తే, ఎన్నాళ్ళ నుంచో ప్రేమగా పెంచిన మా డాడీ నన్ను చంపాలని చూస్తే నాకెంత కోపం రావాలి?
అసలు ఇదంతా మీ ఇద్దరి కోసమే కదా. ఇక మీరు రహస్యంగా కలుసుకోవాల్సిన అవసరం లేదు. ఆస్తి అంతా ఆయనకే ఇచ్చేస్తున్నాను. ఇక మీరు హ్యాపీగా ఆ ఇంట్లో ఉండొచ్చు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలుసా నీకు? తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడు. అసలు ఏం జరిగిందో తెలుసా నీకు?
శ్రీరామ్,
ఏంట్రా వర్మ, చిన్నపిల్లాడిలా?
రే, నా కుటుంబాన్ని కాపాడబోయి నువ్విలా.
ఇన్నాళ్ళు నేను నా కుటుంబం బతికిందే నీ వల్ల. ఇప్పుడు ఆ రుణం ఇలా తీరింది.
నిన్నెలాగైనా బతికించుకుంటాను రా.
నా భార్య బిడ్డల భారం నీ మీద వేస్తున్నందుకే నాకు బాధగా ఉందిరా.
నీకేం కాదురా, నీకేం కాదురా.
ఏమండి? మా ఆయన నీ ప్రాణాలు కాపాడిన దగ్గర నుంచి ఆయన నన్ను సొంత తోబుట్టు కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. నిన్ను మీ నాన్నగారు చంపటానికి ప్రయత్నిస్తున్నారని నువ్వు అనుమానించిన ప్రతిసారి ఆ బాధలంతా నాతో చెప్పుకొని కుమిలిపోయేవారు. ఆయనకు మాత్రం చెప్పుకోవడానికి ఎవరున్నారు? అయినా నాన్నగారు నిన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారని ఎందుకు అనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. ఏ తండ్రైనా తను పోసిన ఊపిరి తనే తీయాలని అనుకోడు బాబు.
సారీ ఆంటీ, ఇంత జరిగిందని నాకు తెలీదు. డాడీని అనుమానించి చాలా తప్పు చేశాను.
సారీ నాకు కాదు బాబు, వెళ్ళి మీ నాన్నగారికి చెప్పు. ఇప్పటికైనా నువ్వు ఆయన్ని అర్థం చేసుకున్నందుకు ఆయన చాలా సంతోషిస్తారు.
అలాగే ఆంటీ, వెళ్ళొస్తాను. సంజు, నువ్వు
ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావా?
చెప్పింది కరెక్ట్ సంజు. మా డాడీ నేను తప్పుగా అనుకుని అపార్థం చేసుకున్నాను. నా లైఫ్ is happy.
అబ్బబ్బో అమ్మాడి వాటేస్తా ముద్దాడి. అందాలే కందేలా అల్లాడిస్తా ఇయ్యాలా, ఊగించేస్తా ఉయ్యాలా, చిలక చిలక చిలక.
అందాక వచ్చేస్తే కన్నీ నీకే కొట్టేస్తా, అన్నీ నీకే ఇచ్చేస్తా, ఒడిలో వేసే పడక.
నీ వంపు సంపుల్లో నా చూపు చిక్కింది, కవ్వింపు చూసి కోడైడే కాలు దువ్వింది.
నీ జోరు చూస్తుంటే బేజారు పుట్టింది, నా కాలు జారి ముహూర్తమేదో ముంచుకొచ్చింది.
మూడొస్తే ఎమ్మ ఎమ్మాలే నా ముద్దుల గుమ్మ, ముద్దిస్తా చుమ్మా చుమ్మాలే, ఆడిస్తా అస్తా చమ్మాలే నా వెన్నెల బొమ్మ, తీరుస్తా మూరి పాలే. శబదే శబ శబ శబదే. దుప్పట్లో దూరేస్తా, కొంపట్లెన్నో రాజేస్తా, నిద్రలెన్నో చేయిస్తా, మైనా మైనా మైనా. అరెరెరెరె, నీ సోకు చూస్తుంటే నాకు ఆకలేసింది, ఇంకా ఆగలేక వేగలేక కమ్ము కమ్మంది.
Good morning sir.
Good morning.
I'm Das, NRI.
I'm ABS Alibaba Saigal.
Yeah, my favourite singer.
నేనా?
My God.
ఓ సరిగమ పదని సార్.
కరో కరో జల్సా.
ఊపిడి ఆపి మ్యాటర్ ఏంటో చెప్పండి.
నాకు ప్లేస్ కావాలండి.
Take that place.
Thank you.
Okay.
మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా ఉందండి. నేను అడిగింది ఈ ప్లేస్ కాదు, ఇంటర్నేషనల్ కంపెనీ పెట్టడానికి ప్లేస్.
కంట్రీలో మాకు అన్ని చోట్ల బ్రాంచెస్ ఉన్నాయి, మీకు ఎక్కడ కావాలో చెప్పండి.
వైజాగ్లో.
Oh, very nice place. Ramanaidu గారు స్టూడియో కడతానంటే ఆయనకి ఇచ్చేసాను.
పోనీ రాజమండ్రిలో?
రాజమండ్రి అరే రే రే అనిల్ అంబానీకి ఇచ్చేసాను గ్యాస్ తీస్తానంటే.
Oh, I'm late. పోనీ హైదరాబాద్లో?
హైదరాబాద్లో అబ్బా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడతానంటే ఇచ్చేసాను జిఎంఆర్ వాళ్ళు శంషాబాద్లో.
Oh, it's too late. Traffic jam కాకుండా, పొల్యూషన్ లేకుండా, జనం తక్కువగా ఉండే ప్లేస్ ఏదైనా?
One second. ఇది మొత్తం మీకే.
ఇక్కడేం ఫ్లాట్లు కనపట్టలేదే.
కనిపించవు, మనమే అక్కడికి వెళ్ళి చూడాలి. ఈ మధ్యన చంద్రమండలంలో ప్లాట్లు అమ్ముతారని విన్నారు కదా, వెంచర్ వేసింది నేనే.
యా యా, విన్నా విన్నా.
రావడానికి పోవడానికి ఫ్రీ సర్వీస్ ర్యాకెట్లు కూడా పెట్టాం.
ఐసి. మరి ఉండడానికి తినడానికి?
అక్కడ ఈటీలు డైనోసార్లు ఉంటారు, వాళ్ళకి ఆర్డర్ ఇస్తే వాళ్ళే తెచ్చి మీకు ఇచ్చేస్తారు.
రియల్లీ?
కాట్రవెల్లి. One second.
Please.
Hello, Ramalingaraju గారా?
సచిన్ కంప్యూటర్సా?
ఎగ్జాక్ట్లీ. ఏంటి మీకు కూడా మూలలో సైట్ కావాలా? 1,00,000 గజాలా?
ఏంటి ఆల్రెడీ అక్కడ కూడా చూసేశారా?
ఓకే. వాళ్ళ స్టాఫ్ కోసం 1000 ప్లాట్లు బుక్ చేశారు.
ఇంకా మీరు ఎక్కడ కమిట్ అవ్వకండి. ఇదిగో 5 లక్షలు అడ్వాన్స్. మరి వాస్తు
ట్యాక్స్ కూడా కట్టక్కర్లేదు. డబ్బు నేను తీసుకోనండి, ఆ లక్ష్మి లక్ష్మికి ఇచ్చేయండి.